జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్. రండి సార్ భాస్కర్ గారు.
నారాయణ జరుగు జరుగు, ఇంకా జరుగు, ఇంకా జరుగు జరుగు, సరే జరుగు, ఇంకా జరుగు, జరగబ్బాయి కాదు సార్, దండ పెట్టుకో సార్.
సమావేశంలో ఉన్నారు నారపుశెట్టి రామ్మోహన్ గారు, పొత్తూరు రాజ్యలక్ష్మి గారు, వల్లంశెట్టి హనుమంతరావు గారు, సూరినేని పోలేరయ్య గారు. రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో 8వ నెలలో దొమ్మర సామాజిక వర్గాన్ని బలిజ కాపు వర్గాల్లో కలుపుతూ గిరి బలిజగా జీవో నెంబర్ 5 విడుదల చేసింది. అనంతరం రాష్ట్ర కాపు జేఏసీ బలిజ సంఘాలు, కాపు సంఘాలు ఉద్యమించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మా మనోభావాలు బాధిస్తున్నాయి, మా మనోభావాలు బాధపడుతున్నాయని గుర్తించి జీవో నెంబర్ 5ని స్టేటస్ కో ఇస్తూ జీవో నెంబర్ 7ని ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జీవో నెంబర్ 5 మీద స్టేటస్ కో ఇవ్వటాన్ని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన స్వాగతిస్తూ ఉన్నాం. జీవో నెంబర్ 5 మీద స్టేటస్ కో ఇవ్వటంలో మాకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత మంత్రివర్యులు లోకేష్ గారికి, అదేవిధంగా జీవో స్టేటస్ కోలో పూర్తిస్థాయి సమన్వయం చేసిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, ప్రకాశం జిల్లా కాపు సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను, స్వాగతిస్తూ ఉన్నాము. రాష్ట్రంలో బలిజ కాపు వర్గాలు సమస్యలు అనేకం ఉండగా మాకు కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి.
తుని రైల్వే సంఘటనకు సంబంధించిన అంశంలో పునర్విచారణ కేసుని పునర్విచారణ జరిపించాలని ఒక జీవో వచ్చింది. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కాపు బలిజ వర్గాలు బాధించబడ్డాయి. దాని మీద ఆందోళన జరిపాం. వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మా ఆవేదనని గుర్తించి ఆ జీవోని ఉపసంహరణ అనేది చేశారు. ఈరోజు దొమ్మర సామాజిక వర్గాన్ని రాష్ట్రంలో గౌరవించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం దొమ్మర సామాజిక వర్గం వినతి మేరకు గిరి బలిజగా నామకరణం చేస్తూ జీవో 5ని ఇచ్చారు. దొమ్మర సామాజిక వర్గాన్ని గౌరవించటంలో కానీ, వారికి అందలం ఎక్కించటంలో కానీ సోదర సామాజిక వర్గాన్ని గౌరవిస్తే కాపు బలిజ వర్గాలు ఆనందిస్తాయి, ఆహ్వానిస్తాం. కానీ దొమ్మర సామాజిక వర్గానికి కాపు బలిజ వర్గాలకి వివాదం సృష్టించే రీతిలో వారిని తీసుకొచ్చి గిరి బలిజ నామకరణంతో బలిజ వర్గాల్లో కలపటాన్ని మాత్రమే బలిజ కాపు వర్గాలు విభేదించాయి, ఉద్యమించాయి. ఈ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఆవేదనను గుర్తించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ లోకేష్ గారు కానీ, గౌరవ సానా సతీష్ గారు కానీ, మంత్రివర్యులు సవిత గారు కానీ, శాఖ కార్యదర్శి సత్యనారాయణ గారు కానీ మా బాధల్ని విన్నారు, మా ఆవేదనని విన్నారు. గిరి బలిజ జీవో నెంబర్ 5ని స్టేటస్ కో ఇస్తూ జీవో నెంబర్ 7ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో 25%గా ఉన్న మేము, మాకు దశాబ్దాల కాలంగా అనేక సమస్యలు ఉన్నాయి. బీసీ రిజర్వేషన్కు సంబంధించిన అంశంలో బ్రిటిష్ కాలంలో బలిజ కాపు వర్గాలు రిజర్వేషన్లో ఉన్నాయి. నేటికి రిజర్వేషన్లు నోచుకోక బలిజ కాపు వర్గాలు ఆవేదనతో ఉన్నాం. మా కుటుంబాన్ని పాలకులు విచ్ఛిన్నం చేశారు. మా కుటుంబంలో మేము తూర్పు కాపులుగా, తూర్పులో మున్నూరు కాపులుగా తెలంగాణలో ఉన్న మాకు బీసీ రిజర్వేషన్ పొందాం. కానీ తెలగ కాపు బలిజ ఒంటరి కుటుంబంలో అన్నదమ్ముల్లో నలుగురిని విడదీశారు. బీసీ రిజర్వేషన్ లేకుండా పక్కన పెట్టారు. ఐక్యంగా ఉంటే రాజ్యాధికారంలోకి కాపు బలిజ వర్గాలు వస్తే పాపులేషన్లో 25%గా ఉన్న కాపు బలిజ వర్గాల నుంచి రాజ్యాధికారం తిరిగి పొందలేమనే ముందు చూపుతో మమ్మల్ని అణగదొక్కే ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్లు కొంతమందికి లేకుండా చేసిన ఘనత గత పాలకులకు దక్కింది. ఈ నేపథ్యంలో బలిజ కాపు వర్గాల సమస్యల్ని ఏ విధంగా అయితే దొమ్మర కులస్తులకి ఆగమేఘాల మీద గంటల్లో జీవో ఇస్తూ కుల మార్పిడి చేసి గిరి బలిజగా 5వ నెంబర్ జీవో ఇచ్చారో, అదే ఇంట్రెస్ట్తో అదే గౌరవంతో సమాజంలో 25%గా ఉన్న మాకు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గౌరవించి తక్షణం బీసీ రిజర్వేషన్ మీద ఒక ప్రకటన చేయాలి. బీసీ రిజర్వేషన్ వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులేయాలి. మీరు కేంద్రం నుంచి ఒప్పిస్తారా? మోడీ గారిని ఒప్పిస్తారా? కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తారా? లేదా ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతారా? మాట్లాడి మా కాపు బలిజ వర్గాలకి న్యాయం చేయాలని విన్నవించుకుంటా ఉన్నాం. ఆ వైపుగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని కోరుతా ఉన్నాం. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉండంగా శాసనసభలో ఆమోదింపజేసి కేంద్రానికి బీసీ రిజర్వేషన్ మీద పంపడం జరిగింది. అది పూర్తి స్థాయిలో లేదు అని తిరిగి రాష్ట్రానికి రావడం జరిగింది. తిరిగి మళ్ళీ కేంద్రానికి వెళ్ళిన నేపథ్యం ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో 5% రిజర్వేషన్ కల్పిస్తూ 10%గా ఉన్న ఈడబ్ల్యూఎస్లో 5% కాపు బలిజ వర్గాలకి రిజర్వేషన్ కల్పిస్తూ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అవకాశం ఇచ్చారు. దాన్ని తర్వాత కోర్టు పరిధిలోకి వచ్చింది. ఇప్పుడు కోర్టు పరిధిలో నలుగుతూ ఉంది. కాబట్టి బీసీ కాపు బలిజ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్కు సంబంధించిన ఎప్పుడైనా సరే, ఏ సంవత్సరం అయినా సరే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కొన్ని దశాబ్దాలుగా కోర్టు పరిధిలో తప్పనిసరిగా ఉంటుంది. రాజకీయ నాయకులు ఆలోచించాలి, పార్టీ అధినేతలు ఆలోచించాలి. కాపు బలిజ వర్గాల మీద కక్ష విడనాడి కాపు బలిజ వర్గాలకి సహాయ సహకారాలు అందించే రీతిలో పెద్దలు, ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని విన్నవించుకుంటా ఉన్నాం. ఎందుకని బలిజ కాపు వర్గాల రిజర్వేషన్లకు సంబంధించిన అంశం దశాబ్దాలుగా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ నడుస్తూ ఉంటాయి. వేయించేది ఎవరు, వేయించే పార్టీలు ఎవరు, వేయించే అధినేతలు ఎవరు అనేది కూడా సమాజం గుర్తించింది. కాబట్టి బలిజ కాపు వర్గాల మీద కక్షపూరిత వైఖరి విడనాడి ఏదైతే బలిజ కాపు వర్గాలుగా మేము రాష్ట్రంలో 25% ఉన్నామో మా మనోభావాలని గౌరవించాలని, మా మనోభావాలని ఆలోచించాలని మా పట్ల ప్రభుత్వ పెద్దలకి, అదేవిధంగా ప్రతిపక్ష పెద్దలకు కూడా సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం.
అదేవిధంగా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల సమస్యలు అనేక ఉన్నాయి. దీని మీద గత ఎన్నికల ముందు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టమని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన మేనిఫెస్టోలో పెట్టే విధంగా అందరికి కూడా వినతి పత్రాలు ఇచ్చాం. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం కానీ, అదేవిధంగా కాపు కార్పొరేషన్కి సంబంధించిన నిధులు ఏదైతే ప్రభుత్వ పెద్దలు, కూటమి పెద్దలు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారో ఆ హామీని మేరకు కాపు కార్పొరేషన్కు 3,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి హామీ మేరకు నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో జిల్లాల్లో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ కాపు భవనాలకి స్థలం ఇచ్చి కాపు భవనాలు నిర్మించాలని గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలోనే ఆదేశాలు ఇచ్చారు. దాని తర్వాత అవి ఇప్పటికి కూడా అమలుకు నోచుకోలేని పరిస్థితి ఉంది. ఆ కాలంలో కాపు కార్పొరేషన్ ద్వారా గుర్తించిన స్థలాల సేకరణ కానీ, కాపు భవనాలు కట్టాల్సిన స్థలాలు కానీ, నిర్మాణాలు పట్ల ముందుకు పోవాల్సిన భవనాలు కానీ దాదాపుగా 500 స్థలాలను గుర్తించినట్టుగా ఉన్న అంశం మీకు తెలిసిందే. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లో కాపు భవనాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో దీనికి సంబంధించిన అంశంలో ఉన్నతాధికారులతో రివ్యూ జరిపారు. ఆ రివ్యూలో జిల్లాల్లో ఉన్న కాపు భవనాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని ఆ సమీక్షలో చేసినట్టుగా చూశాం. కానీ రాష్ట్ర స్థాయి అధికారులకు కానీ జిల్లా స్థాయి అధికారులకు కానీ కాపు భవనాలు పూర్తి చేయడానికి కానీ స్థలాలు మంజూరు చేసి కొత్త భవనాలు నిర్మించే దాని మీద కానీ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధికారులకి ఉన్నత స్థాయి ఆదేశాలు వచ్చినట్లుగా లేదని జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి అధికారులు తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు వారికి జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర స్థాయి యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చాయి బలిజలకి. శాసనసభ స్థానాలు కానీ పార్లమెంటు స్థానాలు కానీ అవకాశం ఇచ్చిన పరిస్థితి లేదు. తిరుపతిలో శాసనసభ్యుడు సోదరుడు శ్రీనివాస్ గారు జనసేనలో పోటీ చేసి గెలిచి శాసనసభ్యుడు అయినది మినహా రాయలసీమ జిల్లాల్లో పార్లమెంటు సభ్యులుగా కానీ శాసనసభ్యులు కానీ ఉన్న పరిస్థితి లేదు. ముఖ్యంగా ఒంగోలు జిల్లాలో ఒక్క కుటుంబ సభ్యుడికి కూడా ఒక్క అధికారిక పదవి అనేది లేదు. రాజకీయ పార్టీల్లో కూడా ముఖ్యంగా ఒంగోలు జిల్లాలో ఏ రాజకీయ పార్టీల్లో కూడా కాపు బలిజ వర్గానికి సంబంధించిన నాయకుడు నేతగా రాజకీయ పార్టీలు గుర్తించలేదు, పదవులు ఇవ్వలేదు. ఏదైతే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు హామీ ఇచ్చారో దామాషా ప్రకారం రాష్ట్రంలో 25%గా ఉన్న కాపు బలిజ వర్గాలకి తప్పనిసరిగా కార్పొరేషన్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ దామాషా ప్రకారం మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, కూటమి ప్రభుత్వ పెద్దలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకని సామాజిక న్యాయం జరగటం లేదు? రాయలసీమ ప్రాంతంలో కనీసం రాజకీయ పార్టీ పదవుల్లో కూడా మేము అర్హత లేదా అని పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు కాపు బలిజ వర్గాలు రాజకీయ పార్టీలకి పనిచేయటం లేదు? ఎందుకు కాపు బలిజ వర్గాలంటే రాజకీయ పార్టీ పెద్దలకి గౌరవం లేదనేది ఆలోచన చేస్తూ ఉన్నాం.